లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా కేంద్ర మంత్రి, సికింద్రాబాద్ బీజేపీ అభ్యర్థి జి కిషన్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలోని తార్నాక, మెట్టుగూడ డివిజన్లో ఆయన ఓపెన్ టాప్ జీప్పై ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ ఈ ఎన్నికలు తెలంగాణకు, సికింద్రాబాద్కు సంబంధించినవి కావని, దేశం కోసం జరిగే ఎన్నికలని అన్నారు. కరోనా కష్టకాలంలో మన ప్రాణాలు కాపాడిన మహానుభావుడు మోదీ అని కొనియాడారు. కరోనా సమయంలో నుంచి ఈ రోజు వరకు ఉచిత బియ్యం ఇచ్చారని తెలిపారు. డిపాజిట్స్ లేకుండా పొదుపు సంఘాలకు 20 లక్షల కోట్ల రూపాయలు రుణాలు ఇచ్చామని, మళ్లీ ఇవ్వబోతున్నామని ఆయన తెలిపారు. మహిళలకు చట్టసభల్లో 33% రిజర్వేషన్ కల్పించామని ఆయన తెలిపారు. ముస్లిం బిడ్డలకు మోదీ అండగా నిలిచి ట్రిపుల్ తలాక్ రద్దు చేశారని, ముస్లిం ఆడబిడ్డల మీద కత్తిలాగా ట్రిపుల్ తలాక్ ఉండేదన్నారు. దేశాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసి ప్రపంచంలో దేశ గౌరవాన్ని ప్రధాని మోదీ పెంచారని చెప్పారు. మూడోసారి మళ్లీ మోదీనే ప్రధాని కాబోతున్నారని కిషన్ రెడ్డి స్పష్టం చేశారు.